బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు. బురదా బట్టల రైతును చూసి దూరం ఉండని అన్నారు. బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు. బురదా బట్టల రైతును చూసి దూరం ఉండని అన్నారు. చెమటా చుక్కల సత్తువతోని పుడమి పురుడు పోసుకున్నది. కంటి పాపల కావలిలోనే పంట రాసి నెలకొన్నది. వందనాలు రైతన్న నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్న నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. మట్టి సోపతిగాడ జోడెడ్ల జతగాడ, మండు టెండల నీడ అత్తి అప్పుల జాడ, పూనాసవను కూడా యాసంగి చలికాడ, పసిరి మొక్కలు వాడ నింగికెదురు చూడా. నీ జీవితమంతా కలిమిలేముల కడలి, నీ జీవితమంతా కలిమిలేముల కడలి, ఊపిరున్నంత వరకు పోలేవు నేలనొదిలి, ఊపిరున్నంత వరకు పోలేవు నేలనొదిలి. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. ఆలి పిల్లలు తోడు కైకూలిపై బాడు, ఆశించు చీడ పీడ కల్తీ మందులే ఏడా, కుడుకు మరిచిన వాడా సుఖమెరుగానోడా, పొలిమేర దాటనోడా పోతెరేయి ఉండనోడా. ఈ పాడి పంటలే నీ ధ్యాస నీ శ్వాస, ఈ పాడి పంటలే నీ ధ్యాస నీ శ్వాస, రాత్రి పగలు చేసిన తప్పదాయే గోస రాత్రి పగలు చేసిన తప్పదాయే గోస. వందనాలు రైతన్న నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా.
రేపాక గ్రామంలో కళ్యాణ మండపంలో upl company వారి రైతులకు అవగాహన సదస్సు నిర్వహించినారు. రైతులు ఈ వర్షాకాలం రోజు వర్షాలు పడుతున్నాయి కాబట్టి పంట చేనులు కుంగిపోతున్నాయి. వాటి మెరుగుదల గురించి రైతు అవగాహన సదస్సులో రైతులకు చాలా ముఖ్యమైన విషయాలు తెలియజేస్తారు. ఎలాంటి మందులు వాడాలి, ఏ దశలో ఏ మందు వాడితే చేను బాగుంటుంది అనే కంపెనీ వారు ఒక్కొక్క మందును ఒక్కొక్క విధంగా ఏ టైంలో 20 రోజుల టైంలో ఏది వాడాలి, గడ్డి కలుపు ఏ మందు వాడాలి రైతులకు అవగాహన సదస్సు పెట్టినారు. చాలా వరకు రైతులు కూడా పెద్ద ఎత్తున వచ్చారు. ముందు ముందు రైతులు కూడా అవగాహనతో ఏ మందు వాడితే బాగుంటుందని వారే తెలుసుకునేలా ఇలాంటి ఎన్నో విషయాలు తెలియజేశారు. రైతులు కూడా చాలా ఉత్సాహంగా చాలా విషయాలు తెలుసుకున్నారు. ఇలాంటి సదస్సులు బట్టి ఇలాంటి ఇంకా ముందు ముందు కూడా రైతులకు కల్పించాలి సదస్సులు. అప్పుడే రైతులు అనేది ఏ మందు ఎప్పుడు వాడాలో కొంచెం తెలివితోటి. ఈ ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు కూడా చాలా మోసాలు చేస్తున్నారు. ఎందుకు ఆ రైతు దగ్గర రైతు పోగానే అతను ఏం చేస్తున్నాడు, ఏదో ఒక మందు ఇచ్చి నువ్వు ఇది కొట్టుపో, అతను ఇది కొట్టుపో, దాని ధర తెలియదు, ఏదో మందు దానికి ఆయన తెలిసిన ఆయనకు లాభం ఉన్న మందు ఇలా ఇచ్చేస్తారు తెలియకుండా. కాబట్టి కంపెనీ వాళ్ళు ఇలా సదస్సు పెట్టడం వల్ల రైతు కూడా కొంచెం తెలివిగా ఏ మందు వాడాలని తెలిసిపోతుంది. మంచి మంచి కంపెనీ ప్రోడక్ట్ వాడడం వల్ల చేనులు కూడా బాగుంటారు, రైతు కూడా మంచిగా ఉంటుంది. దీనివల్ల.
ఇల్లంతకుంట మండల కేంద్రంలోని రేపాక గ్రామంలో సోమారపేట, గొల్లపల్లి, ఆరేపల్లి ఈ 4 గ్రామస్తులకు రైతు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. పత్తిలో వివిధ దశల్లో కొట్టే మందుల గురించి వాటి గురించి వివరించడం జరిగింది. అలాగే ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు సస్యరక్షణ చర్యలు ఏ విధంగా చేపట్టాలో వాటి గురించి కూడా రైతులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రైతులు కూడా చాలా ఏళ్ళుగా మా మందులు వాడుతూ మాకు సపోర్ట్ చేస్తున్నందుకు మేము కూడా వాళ్ళకి సలహాలు ఇస్తూ ఎప్పుడెప్పుడు ఏ మందులు వాడాలో వారికి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రేపాక గ్రామంలో ఈ మీటింగు అందులో భాగంగానే ఈరోజు రేపాక గ్రామంలో upl company వారి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన సదస్సుకు వచ్చిన రైతులందరికీ ధన్యవాదాలు.